ఫ్రెండ్స్, నడుస్తున్నాం మేము ఇప్పుడు పొద్దున్నే 7 o'clock చెబుతుకుంటూ ఏదో మా పొద్దున్నే ధ్యానంలో వచ్చిన అనుభవాలు మీతోటి పంచుకుందాం అనుకుంటున్నాం అనమాట. ప్రతి క్షణం మేము మనందరమే ఇప్పుడు సందర్భంగా చెప్పాలి ఏంటంటే, బ్లడ్ రిలేషన్ అంటుంటాం, బ్లడ్ రిలేషన్ అంటాం మనం. మేము ధ్యానంలో కూర్చున్నప్పుడు మాకు వచ్చిన అనుభవం ఏంటంటే, బ్లడ్ రిలేషన్ అంటే మహా బాగా ఎక్కువ మంది రిలేషన్ ఉంటారు అనుకోండి. బ్లడ్ రిలేషన్ అంటే ఒక 100 మంది ఉంటారు, ఒక 1000 మంది ఉండొచ్చు. కానీ మాకు ధ్యానంలో వచ్చిన అనుభవం ఏంటంటే, మనందరం బ్లడ్ రిలేషన్ కాదు, మనం భూమి రిలేషన్. ఎందుకనంటే భూమిలో నివసిస్తున్న ప్రతి జనం అందరూ, ప్రపంచం అంతా, అమెరికాలో భూమిలో నివసిస్తున్న, పాకిస్తాన్లో, చైనాలో నివసిస్తున్న జనం అందరూ భూమి మీద నివసిస్తూ నడుస్తున్న మనుషులు, జీవరాశులు అన్నీ మన రిలేషనే. అలాగే గాలి పీల్చుకొని జీవిస్తున్న ప్రతి ప్రాంతం, ప్రతి దేశం, ఎక్కడైనా గాలి పీల్చుకొని జీవిస్తున్న జీవులు కావచ్చు, మనుషులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, మన అందరం గాలి రిలేషను, హెయిర్ రిలేషను. అలాగే నీళ్లు తాగి జీవిస్తున్న జీవులన్నీ, ఏ మనుషులన్నీ, ఏ ప్రాంతం వాళ్ళైనా కానీ అందరూ మనం వాటర్ రిలేషన్, నీటి రిలేషన్. అలాగే ఆకాశం అనే గొడుగు కింద నివసిస్తున్న ప్రపంచమంతా ఆకాశం కింద నివసిస్తుంది కదా, నివసిస్తున్న మనం అందరం ఆకాశం రిలేషన్. మన ఇది ఆకాశం రిలేషన్ మనది. నా మిత్రులారా, పంచభూతాల ఆధారంగానే ఈ ప్రపంచం, ఈ దేశాలన్నీ నడుస్తున్నాయి. గాలి, నీరు ఇవన్నీ. అందుకని అక్కడున్న ప్రపంచం అంతా పంచభూతాల ఆధారంగానే దేహాలన్నీ నడుస్తుంది, ప్రపంచం అంతా నడుస్తుంది. కానీ వీటన్నిటిని సృష్టించింది ఒక శక్తి ఉంది. భూమిని, గాలిని, నీరుని సృష్టించిన ఒక శక్తి ఉంది కదా.
ఆ శక్తే అది. ఆ శక్తే మనం ప్రపంచంలో ఉన్న మనుషులందరినీ, ప్రపంచంలో దేశంలో ఉన్న మనుషులందరికీ చూడటానికి, మాట్లాడటానికి, నడవటానికి అన్నిటికీ కారణమైంది ఆ శక్తి. ఆ శక్తి పేరే మనుషులు పేరు పేరు విధాలుగా పెట్టుకొని, అప్పుడు ఒక శక్తి ఒకటే. సూర్యుడు అందరు క్రాంతి ఇస్తుంది, కానీ తమిళ్లో తెలుగులో సూర్యుడు అని అంటాం మనం. తమిళ్లో అదే పేరు సూర్యుడిని ఇంక వేరే రకంగా పిలుస్తారు, సూర్యన్ అంటారు, సూర్యుని వదిలి అంటారు. కన్నడలో వేరే అంటారు, తమిళలో వేరే అంటారు. అందుకని వేరే అంటున్నారని వేరే వేరే పేర్లు పిలుచుకున్నందువలన సూర్యుడికి ఏమన్నా అపాయమా, ప్రాబ్లమా? వాళ్ళు అంటుంది సూర్యుడే, కానీ భాష మారుతుంది కాబట్టి నీకు అది తప్పుగా కనిపిస్తుంది. సూర్యుడిని పట్టుకుని వాళ్ళు ఏదో అంటారేంటి అనుకుంటాం, తప్పు కదా అది. అందుకని నా మిత్రులారా, మనల్ని భూమిని గాలిని సృష్టించింది సృష్టి అంతా ఒకటే. ఆ సృష్టిలో ఉన్న శక్తితోటి మనం కూర్చొని అప్పుడు మనం నాది గొప్ప నీది గొప్ప అనుకుంటున్నాం. ఎంత అమాయకత్వం. సృష్టి మనం కొట్టుకుంటుంటే సృష్టి చూసి ఎంత నవ్వుకుంటుంది. ఓరే ఓరే మిత్రులారా, నా గురించి మీరు ఇంత గొడవ పడుతున్నారా పిచ్చోళ్ళారా? ఎందుకు ఇంత టైం వేస్ట్ చేసుకుంటారు? సృష్టించిన సృష్టికి నాకే ప్రాబ్లం అయినప్పుడు మీకెందుకు అంత ప్రాబ్లం? కందకలేని దురద కత్తికి ఎందుకు అని అంటారు. నా మిత్రులారా, ఇంత విషయం మన అంతరాత్మలోకి వెళ్ళిన తర్వాత ఎంత విషయం తెలుస్తుంది. అందుకని ప్రతి మనిషి ధ్యానం చేయండి, పంచభూతాల తత్వాన్ని తెలుసుకోండి, ఆ తర్వాత దేహతత్వం తెలుసుకోండి, ఆ తర్వాత ఆత్మతత్వం తెలుసుకోండి. మనకి ఈ ప్రాంత భేదాలు ఏ ఏ భేదాలు ఉండదో, అంత సంత వసుదైక కుటుంబం మనందరం, వసుదైక కుటుంబం మనందరం, మనంతా ఓన్లీ వన్, మనందరం ఒకటే చెప్పి తెలుసుకుంటాం. బాయ్.